September పదిహేనున కామారెడ్డిలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్న అన్నారు TPCC Cheaf Mahesh Kumar Goud. ఎన్నికల సమయంలో కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అనౌన్స్ చేస్తామని, అధికారంలోకి వచ్చాక నలభై రెండు శాతం రిజర్వేషన్పై చేసిన చట్టాలపై ప్రజలకు వివరించేందుకు సభ ఏర్పాటు చేస్తామన్నారు. నిజామాబాద్లో గణేష్ శోభాయాత్ర జెండా ప్రారంభించారు. టీపీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టి ఏడాది గడుస్తోందన్నారు. గాంధీ భవన్ సామాన్య ప్రజలకు దేవాలయంగా మారిందంటున్న మహేష్ కుమార్ గౌడ్తో మా correspondent Rajesh face to face.
Nizamabad నగరంలో గణేష్ శోభయాత్ర ప్రారంభించారు టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, సంవత్సరం పీసీసీ ప్రెసిడెంట్ పదవి బాధ్యతలు చేపట్టి సంవత్సరం అవుతా ఉంది, ఎట్లా ఎట్లా ఉంది జర్నీ?
చాలా సంతృప్తికరంగా పోయింది. సంవత్సర కాలంగా ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు, ముఖ్యంగా మంత్రులు ప్రతి వారం గాంధీ భవన్కి వచ్చి సామాన్య నుంచి వినతులు స్వీకరించడం, ప్రతిరోజు ఒక శాసనసభ్యుడు ఒక కార్పొరేషన్ చైర్మన్ గాంధీ భవన్ ఉండడం, బీద జనానికి గాంధీ భవన్ దేవాలయం, ఆ దేవాలయానికి వచ్చే ప్రతి భక్తుల్ని ఆదుకోవాల ఉద్దేశంతో మంత్రుల కార్యక్రమం కానీ ఎమ్మెల్యే కార్యక్రమం పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇలా నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తూ నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కామారెడ్డిలో డిక్లరేషన్ ప్రవేశపెట్టినాను. ఇవాళ పీసీ అధ్యక్షుడు అయిన తర్వాత మూడు చట్టాలు తెచ్చుకున్నట్టు అవకాశం భాగ్యం నాకు దొరికింది. అదే కామారెడ్డిలో పదిహేనున గొప్ప బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. ఇవాళ బీసీలకు రావాల్సిన ఫలాల్ని కొన్ని పార్టీలు అడ్డుకుంటున్న తరుణంలో మేము కట్టుబడి ఉన్నాం బీసీ రిజర్వేషన్ కానీ చెప్పుకునేందుకు వీలుగా ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈ సంవత్సరం చేయగలిగినాం. పాదయాత్రలు చేసాం, ప్రజల నుంచి వచ్చేటటువంటి సమాచారం తీసుకోగలిగినాం, ప్రభుత్వానికి చేరవేయగలిగినాం. అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా సంవత్సరం పూర్తి జరిగింది. మున్ముందు కూడా ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, Congress పార్టీ అందరి పార్టీ, ప్రజలు ఆశించిన మేరకు ప్రజల కోరిక మేరకు పాలన సాగుద్ది.
స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
వస్తాయి, డెఫినెట్గా వస్తాయి. కానీ రిజర్వేషన్ చట్టబద్ధ ఇచ్చిన తర్వాతే చేసుకోవాలనేది మా ఉద్దేశం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను అదే సంకల్పంతో ఉన్నాం, ఆ దశగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఫైనల్గా చెప్పండి, నిజామాబాద్లో గణేష్ శోభాయాత్రలో పాల్గొంటున్నారు, ఎట్లా ఉంది ఇక్కడ?
ఇదొక అదృష్టం. ఇవాళ గణేష్ శోభాయాత్రలు పాల్గొని కాకుండా జెండా ఊపి రథాన్ని ప్రారంభించే భాగ్యం దొరకడం అనేది ఒక మహత్ భాగ్యం. ఇది గణేష్ ఉత్సవం అనేది బొంబాయి తర్వాత అత్యంత ప్రతిష్టాత్మక, అత్యంత ఘనంగా జరిగేది నిజామాబాద్లో. ఇది మా మేము నిజామాబాద్ పుట్టడం మా అదృష్టం. గణనాథుని యాత్ర ప్రతి సంవత్సరం అంతంత వైభవంగా జరుగుతుంది. ఈ యాత్రలో కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కలిసి పాల్గొంటాం. నేను గణనాథు కోరేది ఒకటే, నిజామాబాద్ జిల్లా తెలంగాణ అన్ని రంగాలు అభివృద్ధి చెందే విధంగా వారు ఆశీర్వదించాలి.
అది టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ చెప్తా ఉంది. ఈ నెల పదిహేనున కామారెడ్డిలో ఎక్కువ బీసీ డిక్లరేషన్ ఎక్కడైతే ఆ డిక్లరేషన్ చేశారో అక్కడనే సభ పెట్టబోతున్నమని చెప్తా ఉన్నారు. రానున్న రోజుల్లో భవిష్యత్తులో మొత్తం రాష్ట్రంలో కూడా అభివృద్ధి ఫలాలు Congress Congress పార్టీ ఇస్తుందని చెప్పేసి వారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజేష్, Prime nine News, Nizamabad నుండి.